జిల్లాల పునర్విభజనలో భాగంగా ఏలూరు జిల్లా పేరును గోదావరి జిల్లాగా గాని ఉత్తర గోదావరి జిల్లాగా గాని మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మాజీ జడ్పీటీసీ సభ్యులు ముప్పిడి శ్రీనివాసరావు కోరారు. దీనికోసం జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా పేరును మార్పు చేయాలని కోరుకునేవారు రాజకీయ పార్టీలకు, సంఘాలకు అతీతంగా ఈ సమావేశానికి హాజరు కావాలని శ్రీనివాసరావు కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలన్నింటిలో కూడా ఒకటి పేరు మార్పు చేయటం కానీ, రెండు జిల్లాలు అస్తవ్యస్తంగా ఉన్న ఏవైతే ఉండేవో వాటిని మళ్ళీ సరిదిద్దే క్రమాన్ని నేడున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికోసం క్యాబినెట్ కమిటీని ఒకటిని నిర్వహించడం, దాని ద్వారా పబ్లిక్ నుంచి ప్రజల నుంచి వచ్చే వినతులు ఏవైతే ఉన్నాయో వాటిని స్వీకరించి ఏ ఏ జిల్లాలని ఎలా సూచించాలి, వాటి పేర్లు ఎలా మార్పు చేయాలి, వాటిని భౌగోళికంగా ఎలాగా ప్రజలకు అందుబాటులో ఉండేలా చేయాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వం పశ్చిమ గోదావరి జిల్లా ఏదైతే ఉందో ప్రస్తుతం ఏలూరు జిల్లాగా పిలువబడుతుంది. ఈ ఏలూరు జిల్లాని గోదావరి జిల్లాగా మార్పు చేయాలని లేదా ఉత్తర గోదావరి జిల్లాగా మార్పు చేయాలనే ఉద్దేశంతో ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ఎందుకంటే గోదావరికి మనకి ఎప్పుడు కూడా విడదీయరాని బంధం. బ్రిటిష్ కాలం నుంచి కూడా గోదావరి అంటే ఒక ప్రత్యేకమైన స్థానం. మరి ముఖ్యంగా ఇది పశ్చిమ గోదావరి జిల్లాగా విలసిల్లింది. అలాంటి ఈ గోదావరి జిల్లాని గోదావరి అనే పదం తీసేసి ఏలూరు జిల్లాగా పెట్టడాన్ని బట్టి జంగారెడ్డిగూడెం పట్టణంలో అలాగే ఈ మెట్ట ప్రాంతంలో పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరూ కూడా రేపు ఉదయం పది గంటలకే జంగారెడ్డిగూడెం ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యంగా ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా లేదా గోదావరి జిల్లాగా మార్పు చేయాలనే డిమాండ్ తోటి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ జిల్లాలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు కూడా మాది గోదావరి, మాది గోదావరి జిల్లాని ఎంతో ఆప్యాయంగా చెప్పుకునే ఈ స్థితి నుంచి ఆ పేరు లేకపోవడాన్ని బట్టి అందరూ బాధపడుతున్నాం. కనుక ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్విభజీకరణలో భాగంగా మా జిల్లాని, ఏలూరు జిల్లాని గోదావరి జిల్లాగా మార్పు చేయాలని లేదా భౌగోళికంగా చూసినప్పుడు ఉత్తర గోదావరి జిల్లాగా మార్పు చేయాలనే ఉద్దేశంతో రేపు టౌన్ రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేపు రౌండ్ టేబుల్ సమావేశంలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీ అన్ని రాజకీయ పార్టీలు, అలాగే ప్రజా సంఘాలు, అలాగే మేధావులు, విద్యావేత్తలు, అలాగే ఇతర పెద్దలందరూ కూడా రేపు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటున్నారు. కాబట్టి ఏలూరు జిల్లాని గోదావరి జిల్లాగా మార్పు చేయాలనే ఉద్దేశం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం అర్హులు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం.